కూడా కలిసేను, మొగుడంటే ప్రాణాలు ఇడిసేను, కళ్ళల్లో పాపల్లే కలిసేను, గుళ్ళోన దేవుడుగా కొలిసేను, ఇంటికి దీపం ఇల్లాలో, ఏమి ఎరగదు పిచ్చి కల్లాలో. ఏ
అవును.
కోరి యాదవులంతా కొలిసేటి గంగ, విష్ణుపాదం మీద గెలిచిన గంగ, కొలిసిన రాజులకు ఇలయేల్పు గంగ, కొలవని రాజుల్ని కొరతేసే గంగ, ఎనవమ్మ ఆడోళ్ళ ఎవరమంటారు. మొగుడితోటి సాయిత్రి అడవికెళ్ళనే, యముడితోటి ఎదురు తిరిగి గెలిచి వచ్చనే.
మొగుడుతోటి సావిత్రి అడవికెళ్ళనే, యముడితోటి ఎదురు తిరిగి గెలిచి.
దమయంతి నలమహారాజు వెనకాల అడవికి వెళ్ళి ఆయన కోసమే తపస్సు చేసింది. అయితే అలా లేరు ఇప్పుడు, ఉండమని కూడా నేను చెప్పట్లేదు. కానీ మళ్ళీ తర్వాత కూడా మనకి ఏ బాధ రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కర్మఫలాన్ని బట్టి మనం ముందుకెళ్ళాల్సి వస్తుంది. ఒక కేసు విషయంలో ఏమైందో కొన్ని కేసులు నేను వివరిస్తాను ఇప్పుడు. Thank you. Me Arundhati Shri, Srivani, Sriradha అన్నీ నేనే.